Welcome to S K R handlooms అండి. ఆ, ఈరోజు సన్లైట్ వీడియో అండి, మీ అందరి కోసం చేయడం జరుగుతుంది. ఆ, చాలా మంది లైటింగ్ కిందనే పెట్టి చేస్తున్నారండి అని చెప్పి, లైటింగ్ కింద సిల్వర్ జరీ పెట్టి చూపిస్తే వాళ్ళకి గోల్డ్ జరీ లాగా కనిపిస్తుంది. అలా కాకుండా ఈరోజు నేను మీకు సన్లైట్ లో పేస్టల్ కలర్స్వి సిల్వర్ జరీవి ఎలా ఉంటాయో నేను అవి ఒకసారి మీకు చూపిద్దామని ఈ వీడియో మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లే, హాయ్ అండి, చూడండి, ఇవి వచ్చేసి కంప్లీట్ సిల్వర్ జరీ అండి. మీకు ఈ సన్లైట్ లో నేను చూపించడం జరుగుతుంది. ఇవి టోటల్ గా సిల్వర్ జరీ అండి, విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్. ఇవి నేను మీకు శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్ శారీస్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, with silk mark certified. Wow, అసలు మెరిసిపోతున్నాయండి శారీస్ అయితే. టోటల్ గా ఇది వచ్చేసి పల్లో పార్ట్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడాను, ఈ బ్లౌజ్ పిక్ చూపించమ్మా. This one blouse అండి, షాడో పడుతుంది, వెనక్కి వెళ్ళిపో. ఇలాగా ప్లెయిన్ వస్తుందండి. కంప్లీట్ గా సిల్వర్ జరీ అండి, with silk mark certified sarees అన్ని కూడాను. మీకోసం ఇంత కష్టపడి ఎండలో ఉండి వీడియో చేస్తున్నామండి. ఇది చాలా మంది అడుగుతా ఉన్నారు, నాకు కామెంట్స్ పెడతా ఉన్నారు వాట్సాప్ లో కూడా. చాలా మంది సిల్వర్ జరీలో ప్యాస్టల్స్ లో కావాలండి అని అడుగుతున్నారు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే ఆ లైటింగ్ కింద పెట్టి తీస్తుంటే అది గోల్డ్ జరీలాగా కనిపిస్తుంది. అందుకని వాళ్ళ కోసము అందరికి కూడా ఒక ఐడెంటిటీ వస్తుంది కదండి, ఇట్లా నేను చూపించగలిగితే. ఇది వచ్చేసి మింట్ కలర్ అండి, ఎక్సలెంట్ అండి. కలర్స్ కూడాను సో మెనీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కంప్లీట్ గా silver zari with silk mark certified అండి శారీస్ కూడాను. వావ్, డిజైన్ చూస్తున్నారండి, డిజైన్ కనిపిస్తుందా? నాకైతే సన్లైట్ లో ఏమీ కనిపించట్లేదు, మీరు చూడండి. ఇది వచ్చేసి మనకి డౌన్ బార్డర్ వస్తుంది. ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. డిజైన్స్ కానీ ఎక్సలెంట్ అండి. ఎస్కేఆర్ హ్యాండ్లూమ్స్ ఆన్లైనే కాదండి, ఆఫ్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉంది. ఎవరన్నా ఆఫ్లైన్ లో కూడా వచ్చి విజిట్ అయ్యి చూసి తీసుకోవచ్చండి. శారీస్ గుడ్ క్వాలిటీతో ఉంటుంది, సాఫ్ట్ సిల్క్ వస్తుందండి. శారీస్ డిజైన్ కూడా యూనిక్ డిజైన్ లో ఉంటాయండి, కలర్స్ కూడా యూనిక్ లో ఉంటుంది. కంప్లీట్ గా బాడీ టెక్స్చర్ చూసారా ఎట్లా ఉందో, ఇలాగ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా పల్లో పార్ట్, బ్లౌజ్ కూడాను ప్లెయిన్ టిష్యూలో వస్తుందండి. ఎక్సలెంట్ అండి. మీకు ఎగ్జాక్ట్లీ కలర్ కాంబినేషన్ కూడా మీకు కనిపించాలి అని చెప్పేసి మనం ఈ విధంగా వీడియోస్ చేయడం జరుగుతుందండి. ఆల్ శారీస్ కూడా pure handlooms అండి. ఇవి వచ్చేసి with silk mark certified. Wow, మీకు కలర్స్ ఎక్సలెంట్ గా కనిపిస్తాయి అనుకుంటున్నానండి. నేను ఒకసారి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. Yes, this one pallu part అండి, ఎక్సలెంట్.
మీకు శారీ టోటల్ గా డిజైన్ కూడా మీరు చూడొచ్చు. ఎక్కడ కూడా మనకి ఇటువంటి డిజైన్ చాలా రేర్ అండి. యూనిక్ డిజైన్ లో ఉంటాయి కలర్ కాంబినేషన్స్ కూడాను. విత్ పల్లో పార్ట్ అండి, with pallu part and blouse. మనం లైటింగ్స్ కింద తీసే వీడియోస్ వేరండి, ఇట్లా సన్లైట్ లో తీసే వీడియోస్ ఒక డిఫరెంట్ గా ఉంటాయి. ఓన్లీ సిల్వర్ జరీ వరకు మాత్రం ఈరోజు మీకు చూపించాలి అని చెప్పేసి మనం ఇలా తీసుకురావడం జరిగిందండి. మీకోసం ఇలా సన్లైట్ లో వీడియో చేయాలి. చాలా మంది ఆ సిల్వర్ అంటున్నారు మేడం, మాకు గోల్డ్ లో కనిపిస్తుంది అని చెప్పేసి అడుగుతున్నారండి. ఏ ఎనీ శారీస్ కూడా అండి విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి, with silk mark certified. Designs కూడాను యూనిక్ డిజైన్స్ గా ఉంటాయి. క్లాత్ కూడా చాలా వరకు సాఫ్ట్ క్లాత్ అండి. చాలా లైట్ కలర్ అండి. మీరు ఈ శారీస్ చూస్తున్నట్లయితే చాలా లైట్ కలర్. వావ్, అస్సలు ఎట్లా మెరిసిపోతుందంటే అండి, మన పార్టీ వేర్కి ఫంక్షన్ వేర్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయండి ఇవి. ఎస్, this one pallu part అండి. ఎస్కేఆర్ హ్యాండ్లూమ్స్ ఆన్లైనే కాదండి, ఆఫ్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉంది. స్టోర్ కి విజిట్ అయ్యి కూడా మీరు వచ్చి చూసి తీసుకోవచ్చండి. కంప్లీట్ గా మనం బల్క్ ఆర్డర్స్ కూడా ఇస్తామండి. కస్టమైజేషన్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్ హోల్సేల్ ప్రైజెస్ లోనండి మనం ఇచ్చేది with weavers prices. This one blouse excellent అండి. చాలా మంది ఇంకొక డౌట్ అండి, చాలా మంది అడుగుతా ఉంటారు వర్క్ అంటే మేము మగ్గం వర్క్ చేయించుకోవచ్చా అండి బ్లౌజెస్ కి, అవి ఆ పాడైపోతున్నాయి, అవి మేము చేయించుకోవచ్చా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఎస్, మీరు చేయించుకోవచ్చండి. ఇవి వర్కబుల్. ఈ బ్లౌజెస్ మీద మీరు మగ్గం వర్క్ కూడా వేయించుకోవచ్చండి. ఇవి ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్, మీకు ఇది ట్రాన్స్పరెంట్ గా ఉండదండి క్లాత్, థిక్నెస్ మీద డబుల్ వర్క్ లో వస్తుంది కాబట్టి మీరు మగ్గం వర్క్ కూడా యూజ్ అవుతుంది. ఓకేనండి. కలర్స్ ఇలా ఈ విధంగా సిల్వర్ జరీలో ఉంటుందని చెప్పేసి మీకు చూపించడం జరుగుతుందండి. మీకు ఇక్కడ థ్రెడ్ లో కూడా చూడొచ్చు, సిల్వర్ వస్తుందండి థ్రెడ్ కూడాను, ప్యూర్ లో వస్తుందండి ఇది థ్రెడ్ కూడాను. మీకు ఇట్లా సిల్వర్ జరీ, ఇది కంప్లీట్ సిల్వర్ జరీ. చాలా మంది ఇటు సైడ్ ఉన్నది బ్లౌజ్ అనుకుంటున్నారండి, ఇది బ్లౌజ్ కాదండి, ఇది బ్లౌజ్ కాదు, ఇది మన కట్టు చెరుకు లోపల లోపల భాగం అనమాట. పల్లో పల్లో దగ్గర మీకు ఇట్లా వస్తుంది. ఇది పల్లో అండి, పల్లో దగ్గర అటాచ్ అయి ఉంటుందండి బ్లౌజ్ అనేది. చాలా మందికి అది డౌట్, చాలా చిన్నగా ఇచ్చారండి అని అనుకుంటారు. కాదండి, ఇది చిన్నగా ఉన్నది మీకు కట్టు చెరుకు ప్లెయిన్, ఇది ఇక్కడ వరకే ఉంటుంది, ఇది కట్టు చెరుగు అనమాట. ఇది వచ్చేసి మీకు పల్లో దగ్గర ఎప్పుడైనా చూడండి, పల్లో దగ్గర అటాచ్ అయి ఉంటుంది. ఇది మీరు ఇక్కడ కట్ చేసుకున్నప్పుడు ఇవి మీరు ముళ్ళుగా వేపించుకోవచ్చు. ఓకేనండి. వన్ మోర్ సారీ చూపిస్తాను.
This one green అండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్. ఎన్ని లైట్స్ పెట్టినా ఇంత లైటింగ్ రాదండి. అటువంటి కలర్స్ కూడాను మీకు డిజైన్స్ కూడాను ఎక్సలెంట్ గా కనిపిస్తాయి. ఇక్కడ డిజైన్స్ కూడా చాలా చిన్న డిజైన్ అండి. లీవ్స్ డిజైన్ ఎక్సలెంట్ గా ఉంది with silver zari. This one pallu part అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. బ్లూ పర్పుల్ కలర్ అండి. వావ్, ఎక్సలెంట్ అండి శారీ. ఎవరు తీసుకుంటారో ఏమో కానీ ఎక్సలెంట్ అండి శారీ కలర్ కూడాను. This one pallu part అండి. కంప్లీట్ బాడీ అయితే మీకు ఇలాగ వస్తుంది. సన్న డిజైన్ అండి, leaves design and flowers design with plain blouse అండి. బార్డర్ కూడా ఈక్వల్ బార్డర్ గా వచ్చామండి ఈ శారీకి. ఇలాంటి సిల్వర్ జరీలో ప్యాస్టల్ కలర్స్ లో సో మెనీ శారీస్ మన కలెక్షన్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. మీలో ఎవరికైతే శారీస్ కావాలనుకుంటున్నారో వీడియోలో చూస్తున్నప్పుడు వీడియోలో స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఎస్కేఆర్ హ్యాండ్లూమ్స్ అని చెప్పేసి మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే మీకు మా లొకేషన్ కూడా తెలిసిపోతుందండి. అలాగే eight nine one nine seven zero two six one ఫోర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే మన నెంబర్కి మీకు నేను రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks అండి. Thanks for watching ఇది వీడియో. Thank you.